ఎట్లా చూస్తున్నావు గుడ్ల గుబ్బ కళ్ళు అన్ని పీకి బొందలా పెట్టేస్తావి.
అట్లానే ఉంటాయి.
నీ కళ్ళు పేలిపోను చూడవే మేరే హాయ్.
నా జీవితం ఖరాబ్ చేద్దామని అనుకుంటున్నావా, లేకపోతే మా అక్క జీవితం ఖరాబ్ చేద్దాం అనుకుంటున్నావా?
మనసులో ఇంత దుబ్బకాయ అంత పెట్టుకుని
రా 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 రసికుడా, నీ కసి కసి చూపే కోరికెరా.
ఎంతమంది అమ్మాయిల జీవితాలు పాడు చేద్దామని అనుకుంటున్నావు?
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక, సిగ్గులేదురా నీకు?
ఇప్పుడు నా ముంగట మా అక్కకి కాల్ చేసి బ్రేకప్ అని చెప్పు.
నువ్వు లైట్ తీసుకో, ఇంకా వదిలే.
తెలిసే అంటావు, పచ్చకడ వీక్తే ఇట్లా వదిలేసావా లేదా నువ్వు మా అక్కని?
వదిలే నేను.
మీ ఇద్దరిని బ్రేకప్ చేపించకపోతే నా పేరే నేను మార్చుకుంటా, అర్థమైందా? Hi friends, welcome back to Mr Vinnu YouTube channel. Last time already ఒక వీడియో అప్లోడ్ చేశాడు కదా, అది నాకు తెలియకుండా నేను నా పైన ప్రాంక్ చేశాడు పెళ్లి చూపుల కోసం అని. కానీ అది రియల్గా ఇప్పుడు మా అక్కతోనే రిలేషన్షిప్లో ఉన్నాడు,
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అది నాకు తెలియదు, 1 వీక్ బ్యాక్ తెలిసింది. ఇప్పుడు అతనికి తెలియకుండా నేను ప్రాంక్ చేశాను రివర్స్, అది ఎట్లయితుందో చూద్దాం ఒకసారి. పిలుస్తా ఇక్కడికి. హలో హలో, ఎక్కడున్నావు
హలో హలో, ఎందుకు?
నువ్వు? ఎక్కడున్నావు చెప్పు, నీతో కొంచెం మాట్లాడాలి.
అరే ఇప్పుడు లేనిది మాట్లాడాలంటావు, మొన్న రిజర్వ్ చేసినావు కదా,
అయితే ఇప్పుడు నువ్వు వస్తావా రావా?
ఏం మాట్లాడతావు అంత అర్జెంట్?
ఏదో అర్జెంట్, ఇప్పుడు వస్తున్నావా లేదా?
రావాలి.
లొకేషన్ పెడతా వాట్సాప్లో.
సరే వస్తున్నా. ఏమైనా ప్లాన్ అయితే వేయలే కదా?
తొక్క నీలాగా నాకు అట్లా లేవు, తెలియకుండా వీడియోస్ తీసి అప్లోడ్ చేయడం, మోసాలు చేయడం.
సరే వస్తున్నాలే.
చూసాం, వచ్చినాక మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తా. ఓకే,
ఏమైంది?
వచ్చినావా? ఏం చేసినావు? ఎవరెవరితో మాట్లాడుతున్నావు? ఎంతమంది అమ్మాయిల జీవితాలు పాడు చేద్దామని అనుకుంటున్నావు
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక, సిగ్గులేదురా నీకు?
ఎవరు?
నువ్వు?
నేనెందుకు పాడు చేస్తా? నాకేం అవసరము?
మా అక్కతో ఎందుకు మాట్లాడుతున్నావు?
మీ అక్కతోనా?
ఏం చూడలేదు అనుకున్నావా? నేను వినలేదా? నైట్ వీడియో కాల్ మాట్లాడలేదా నువ్వు?
నువ్వు ఎవరిని చూసి ఎవరిని అనుకుంటున్నావో?
నువ్వే నిన్నే చూసినా, నువ్వు మా అక్కనే చూస్తున్నావు. మొన్న మీ ఊరికి వచ్చినప్పుడు చూసినాం మేము.
ఏం చూసి నువ్వు? మీ అక్క నాతోనుందా?
పెళ్లి చూపుల కోసం అని నాకన్నావు.
మీ అక్క నాతోనుందా ఏంది?
మా అక్క కింద ఉంటే నువ్వు బిల్డింగ్ ఎక్కి నువ్వెందుకు చూస్తున్నావు? ఓకే,
ఎవరిని? మీ అక్కక?
మీరిద్దరు వీడియో కాల్ మాట్లాడింది కూడా నేను చూసిన.
మీ అక్కని నేను చూసిందా?
అవును, నువ్వే చూసినావు.
నువ్వు నన్ను వద్దనుకున్నావు కదా, మళ్ళీ ఇప్పుడు పిలవడం అవసరమా నీకు?
మళ్ళీ నువ్వేమో నువ్వే కావాలని అన్నావు కదా, మళ్ళీ మా అక్క ఎందుకు నీకు?
అరే నువ్వు నన్ను రిజెక్ట్ చేసినావు కదా, నేను ఇంకా వేరే వాళ్ళని చూడొద్దా?
వేరేటోళ్ళని చూసుకో, మా అక్కని ఎందుకు చూస్తున్నావు?
తను మీ అక్క అని నాకేం తెలుసు?
అయితే నువ్వు ఎందుకు చూస్తావు ఆమెకి?
ఎవరు చూపి మీ అక్క ఫోటో?
చూడొద్దు. ఎందుకు చూసినావు కదా, డైలీ వీడియో కాల్ మాట్లాడుతున్నావు నైట్ పూట, ఇంకా తెలియదా?
ఏ ఆమె మీ అక్కనా?
మా అక్కనే. ఇంకెంతమంది అమ్మాయిల జీవితాలు పాడు చేస్తావు ఇట్లనే?
పెళ్లి చేసుకుంటున్నాం ఆల్రెడీ. మీ అక్క నేను, మీ అక్క నేను పెళ్లి చేసుకుంటున్నావు, ఎక్కువ మాటలు మాట్లాడకు.
చెప్పు తెగుతుంది, అర్థమైందా? నువ్వు చేసుకొని అయితే ఇంటికాడ రా, ఇంట్లోకి దొబ్బకపోతే చూడు.
ఓహో నీకు చేసుకోలేదని కొంచెం కుళ్ళు కదా నీకు?
నాకు చేసుకోలేదని కాదు, అర్థమైందా?
అదే కదా కుళ్ళు.
ఏం కుళ్ళు? ఎవరికి కుళ్ళు?
మరి నీకే కుళ్ళు,
నీ పైన ఎవరికి కుళ్ళు లేదు, అర్థమైందా?
అర్థమైందిలే కానీ మనసులో ఒక్కటి పెట్టుకొని పైన నటించకు, అర్థమైందా?
కానీ అవు మనసులో ఇంతుంది పైన ఇంతుంది కదా నాకు నటించనీకే.
ఏముంది మరి మనసులో ఇంత దుబ్బకాయ అంత పెట్టుకుని
నా జీవితం ఖరాబ్ చేద్దామని అనుకుంటున్నావా, లేకపోతే మా అక్క జీవితం ఖరాబ్ చేద్దాం అనుకుంటున్నావా?
రా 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 రసికుడా, నీ కసి కసి చూపే కోరికెరా.
నువ్వు అసలు ఎందుకు వచ్చినావే నువ్వు? ఎందుకు పిలిచినావు?
నువ్వెందుకు మాట్లాడుతున్నావు మా అక్కతోని?
నా ఇష్టం అది.
నీ ఇష్టమని అంటే
మీ అక్క ఎందుకు మాట్లాడుతుంది?
ఆమెకు తెలియదు, నేను చెప్తే ఇప్పుడు ఆమెకు పోయి నువ్వే నా జీవితంతో ఇట్లా నువ్వే నాకు వచ్చి ప్రపోజ్ చేసినాక ఇంకా మా అక్కతో ఎందుకు చేస్తున్నావు?
ఏమని చెప్తావు?
మా అక్కకి ఇంకా ఫస్ట్ లవ్ అని ఎందుకు చెప్తున్నావు?
అరే అది నా మరి ఇంకా సెకండ్ లవర్ అని చెప్పాలా?
నువ్వు ఎందుకు చెప్తున్నావు? ఎందుకు నాకు వచ్చి ఇక్కడ అడగలేను? నీకు వీడియో ఎవరు అప్లోడ్ చేయమన్నారు? అంటే నీకే దిమాక్ ఉంది, మాకు దిమాక్ లేదనుకున్నావా?
ఏం దిమాకు
ఏం దిమాక్ అంటావు?
మరి? ఇగో నేను మీ అక్క డీప్ రిలేషన్లో ఉన్నాము, మా మధ్యలో రాకు నువ్వు.
సెక్సీ వింటర్లో నా బాడీ హీటర్ నువ్వేగా బర్నింగ్.
కావాలంటే పక్కన దొబ్బేస్తా నిన్ను.
ఎవరికి దొబ్బేస్తావు? ఒక పచ్చకటి ఇచ్చినా అనుకో అడిగి పోయి పడతావు, అర్థమైందా?
నువ్వు ఇప్పుడు గొడవ పడ్డానికి వచ్చినావా ఏంది? నాకు అర్థం కాదు.
గొడవ పడ్డా దానికని కాదు, నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు మా అక్కతో మాట్లాడుతున్నావు?
మరి అది నా ఇష్టం. ఏంది ఏళ్ళు చూపిస్తున్నావు?
నీకు ఎవడమా బరాబర్ చూపిస్తా, అర్థమైందా?
ఏ పచ్చకడి నాగిట్టే వేయడానికి వస్తుంది తెలుసా?
బరాబర్ చూపిస్తా, నాకు కూడా ఉంది, అర్థమైందా?
సర్లే కానీ లైట్ తీసుకో ఇంకా. ఇగో మా మధ్యలో
సరే ఫస్ట్ ఇప్పుడు నా ముంగట మా అక్కకి కాల్ చేసి బ్రేకప్ అని చెప్పు.
బ్రేకప్ అని చెప్పాలా?
బ్రేకప్ అని చెప్పలే కాదు,
వచ్చినావు, ఏ పైనుంచి దిగి వచ్చినావు నీ ముంగట
పైనకి ఏం దిగి రాలేదు, మా అక్క కూడా ఏం పైకి దిగి రాలేదు, అర్థమైందా?
బ్రేకప్ చెప్పడానికి. మీ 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 అయ్యకి తెలుసు, మీ మమ్మీకి తెలుసు, మీ అక్కతో మాట్లాడుతుంది తెలుసు.
ఫస్ట్ చెప్పు, కాల్ చేయి మా అక్కకి. ఏమని? తెలియదు తెలియదు తెలిసే అంటావు, పచ్చకడ వీక్తే ఇట్లా.
ఏ తెలిసే, నువ్వు లైట్ తీసుకో ఇంకా వదిలే.
నకరాలు చేస్తున్నావా?
నువ్వు చేస్తున్నావా?
పోనీలే చిన్నపిల్ల, మొన్న ఏదో వదిలేసిన.
లేకపోతే
లేకపోతే కాదు.
నువ్వు ఒకటైతే నేను రెండు, అర్థమైందా?
ఏంది ఎట్లా చూస్తున్నావు? గుడ్ల గుబ్బ కళ్ళు అన్ని పీకి బొందలా పెట్టేస్తావి.
అట్లనే ఉంటాయి.
నీ కళ్ళు పేలిపోను చూడవే మేరే హాయ్.
కింద వేస్తాను, నీకు అర్థమైందా?
సర్లే కానీ పోయి ఇగో నేను చెప్పేది ఒకసారి విను, నేను చెప్పేది ఒకసారి విను, లేకుంటే బాగుండదు చూడు మరి.
నువ్వు ఫస్ట్ మా అక్కకి కాల్ చేసి బ్రేక్. ఏంది?
ఇగో మీ అక్కకు పోయి ఏమని చెప్పు తెలుసా? మేము ఇద్దరిని కలుపుతా పెళ్లి చేసుకోరని చెప్పు.
అట్లా ఎందుకు చెప్తా? మీ ఇద్దరిని బ్రేకప్ చెప్పకపోతే నా పేరే నేను మార్చుకుంటా, అర్థమైందా?
గాలి లేని ఆయువేదో ప్రాణమై.
దేవుడు దిగిచ్చిన బ్రేకప్ కాదు, నువ్వెంతలే.
ఎందుకు కాదు? నేనెంతనా?
నువ్వే ఇంత ఉన్నావు, ఇంత వస్తున్నావా?
నేనెంతనా? ఇంతుంటే కాదు, మాటలుంటే చాలా, అర్థమైందా?
ఇంత ఉన్నావు తెలుసా?
మాటలుంటే చాలా, అర్థమైందా?
ఏంది మాటలు ఉంటే వదలను నేను.
వదిలేసావా లేదా నువ్వు మా అక్కని?
ఎందుకు వదలాలి?
ఎందుకు వదిలేవు?
వదల.